Welcome to my channel NSwathi learning world. ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాంగ్రెస్ కంటే ముందు స్థాపితమైన సంస్థల్లో Land Holders Society, British India Society, British Indian Association, Bengal Native Association, Madras Bengal అసోసియేషన్లు ప్రధానమైనవి. 1866వ సంవత్సరంలో దాదాబాయి నౌరోజీ లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ను స్థాపించాడు. దాదాబాయి నౌరోజీ మూడుసార్లు కాంగ్రెస్ అధ్యక్ష పదవిని అలంకరించి భారతదేశ కురువృద్ధుడుగా ఖ్యాతిగాంచాడు. గణేష్ వాసుదేవ జోషి, ఎస్హెచ్ సాదే, ఎస్హెచ్ చింప్లాంకర్, మహాదేవ్ గోవింద రనడేలు సభ్యులుగా ఏప్రిల్ 2, 1870న పూణే పబ్లిక్ కాన్ఫరెన్స్ ప్రారంభమైంది. శిశిర్ కుమార్ ఘోష్, శంభుచంద్ ముఖర్జీ, కాళీమోహన్ దాస్, జోగేష్ చంద్రదత్తులు సభ్యులుగా సెప్టెంబర్ 25, 1875న కలకత్తాలో ఇండియన్ లీగ్ను స్థాపించారు. ఆనందమోహన్ బోస్, సురేంద్రనాథ్ బెనర్జీలు జూలై 1876వ సంవత్సరంలో ఇండియన్ అసోసియేషన్ను స్థాపించారు. మే 16, 1884న మద్రాసులో మహాజన సభ స్థాపించారు. పి. రంగయ్య నాయుడు, వీరరాఘవులు, ఆనందాచారిలు దీనిలోని ప్రముఖ సభ్యులు. మార్చి 1, 1883 నాడు కలకత్తా యూనివర్సిటీ విద్యార్థులకు ఒక సంస్థను స్థాపించమని హ్యూమ్ బహిరంగ లేఖ రాశాడు. 1885లో A O Hume Indian National Union అనే స్వంత పార్టీని స్థాపించాడు. ఈ డిసెంబర్లో దీనినే భారత జాతీయ కాంగ్రెస్గా పిలిచారు. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశాన్ని ప్లేగు వ్యాధి కారణంగా పూణే నుండి బొంబాయికి మార్చారు. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం డిసెంబర్ 28, 1885న బాంబేలోని గోకుల్ దాస్ తేజ్ పాల్ సంస్కృత కళాశాలలో 72 మంది సభ్యులతో జరిగింది. సమావేశానికి హాజరైన వారిలో 38 మంది బాంబే ప్రెసిడెన్సీకి, 21 మంది మద్రాస్ ప్రెసిడెన్సీకి, ముగ్గురు బెంగాల్ ప్రెసిడెన్సీకి, ఆరుగురు ఈశాన్య ప్రావిన్సులు మరియు అవధ్కు, ముగ్గురు పంజాబ్కు చెందినవారు.
1885, 1905 మధ్య కాలాన్ని మితవాద యుగంగా అభివర్ణిస్తారు. గోపాలకృష్ణ గోఖలే, సురేంద్రనాథ్ బెనర్జీ, దాదాభాయ్ నౌరోజీ, ఫిరోజ్ షా మెహతాల నాయకత్వంలో కాంగ్రెస్లో జాతీయవాద భావాలు తలెత్తాయి. కాంగ్రెస్ మొదటి సమావేశానికి కలకత్తాలో బారిస్టర్ అయిన ఉమేష్ చంద్ర బెనర్జీ అధ్యక్షత వహించారు. కాంగ్రెస్ అవతరించిన సమయంలో భారత గవర్నర్ జనరల్ లార్డ్ డఫ్రిన్ కాంగ్రెస్ను ప్రభుత్వ వ్యతిరేక సంస్థగా అభివర్ణించినది లార్డ్ ఎల్జిన్. 1888లో విలియం డిగ్బే నాయకత్వంలో ఇంగ్లాండ్లో కాంగ్రెస్ శాఖను స్థాపించారు. ఇంగ్లాండ్లోని కాంగ్రెస్ శాఖ ఇండియా అనే పత్రికను ప్రచురించేది. మీకు ప్రభుత్వం ఎంత శక్తివంతమైనదో తెలియదు. కాంగ్రెస్ గనుక ఒకవేళ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే 5 నిమిషాల్లో ప్రభుత్వం దానిని నామరూపాలు లేకుండా చేయగలదు అని వ్యాఖ్యానించినది గోపాలకృష్ణ గోఖలే. భారతదేశ సంపదను ఇంగ్లాండ్కు తరలించుటను విమర్శించిన వారిలో దాదాభాయ్ నౌరోజీ, రోమేష్ చంద్రదత్, మహాదేవ గోవింద రనడేలు ప్రముఖులు. 1893లో స్వామి వివేకానంద చికాగోలో జరిగిన సర్వమత మహాసభలో ప్రసంగించి భారతీయ సంస్కృతి విలువలను ప్రపంచానికి చాటి చెప్పాడు. 1883లో ప్రచురించిన న్యూ ల్యాంప్స్ ఫర్ వరల్డ్ అనే వరుస ఆర్టికల్లలో అరబింద్ ఘోష్ కాంగ్రెస్ వారు బ్రిటిష్ వారికి విధేయులుగా ఉండడాన్ని, వారి లొంగుబాటు బాటను తీవ్రంగా విమర్శించారు. నవంబర్ 16, 1893న అనీబిసెంట్ భారతదేశంలోకి ప్రవేశించింది. భారత జాతీయ కాంగ్రెస్కు మొదటి మహిళా అధ్యక్షురాలు అనీబిసెంట్. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు. ప్రభుత్వ ఉద్యోగులు భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో పాల్గొనడాన్ని 1900 సంవత్సరంలో నిషేధించారు. భారత జాతీయ కాంగ్రెస్ రెండవ సమావేశంలో పాల్గొన్న ప్రతినిధులకు అప్పటి వైస్రాయ్ లార్డ్ డఫ్రిన్ విందు ఇచ్చారు.
బ్రిటిష్ ప్రభుత్వం 1898లో జాతీయవాదాన్ని ప్రబోధించడాన్ని నేరంగా ప్రకటించింది. కాంగ్రెస్ లక్ష్యాలు ఒంటికన్ను నాయకుల చేతుల్లో తప్పుదోవ పడుతున్నాయి అని అరవింద్ ఘోష్ విమర్శించాడు. మితవాదుల విధానాలను అవకాశవాద విధానాలుగా విమర్శించినది లాలా లజపతిరాయ్. దక్షిణ భారతదేశ కురువృద్ధుడుగా ఖ్యాతిగాంచినది ఎస్. సుబ్రహ్మణ్యం అయ్యర్.